Hello friends, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకసారి వెబ్ నోట్ గమనించినట్లయితే Forest Range officer in A P Forest Services నుంచి ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ notification number twenty one two thousand twenty టూకి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ వెబ్ నోట్ ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్ సంబంధించినటువంటి టోటల్ మార్క్స్ కూడా మెన్షన్ చేయడం జ- జరిగిందండి వెబ్ నోట్లో. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వెబ్ నోట్ రూపంలో అందించడం జరిగింది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇక మనం ఒకసారి మార్క్స్ అనేది క్లియర్గా చెక్ చే చెక్ చేసి చూపెడతానండి మీకు, అంటే ఏ విధంగా ఉంది అనేసి. ఇక్కడ మనం ఒకసారి ఇదైతే వెబ్ నోట్ అన్నమాట. ఒకసారి మనం ఒకసారి మార్క్స్ సంబంధించినటువంటి వెబ్ వెబ్ నోట్ ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే ఇక్కడ notification number twenty one two thousand twenty టూకి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ వారిగా ఇవ్వడం జరిగింది, అంటే రిజిస్ట్రేషన్ నెంబర్స్ వారిగా. టోటల్ కట్ ఆఫ్ వచ్చేసి three fifty six point five one అనేది ఇక్కడ కట్ ఆఫ్ అనేది రావడం జరిగింది. ఈ అంటే టోటల్గా ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థుల సంబంధించినటువంటి రిజిస్టర్డ్ నెంబర్ అలాగే మార్క్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. టోటల్గా మనకు ప్రొవిజనల్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసి టోటల్గా సెవెన్ మెంబర్స్ అనేది ఉండడం జరిగిందండి. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి మార్క్స్, అభ్యర్థుల యొక్క మార్క్స్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇది Forest Range officer సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకైతే ఖచ్చితంగా A P updates official YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.